అర్హులందరికీ రేషన్ కార్డులు. లిస్టులో లేని పేరు లేని వారు గ్రామ సభలో దరఖాస్తు చేసుకోవాలని, కార్డుల ప్రక్రియ పూర్తయ్యాక ప్రతి వ్యక్తికి ఆరు కిలోల సన్నబియ్యమని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. కొత్త రేషన్ కార్డుల విషయంలో ప్రతిపక్షాలు అనవసరం రాద్ధాంతం చేస్తున్నాయని, అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ రేషన్ కార్డుపై ప్రజలు ఆందోళన చెందొద్దన్నారు. రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ నిరంతరంగా జరుగుతుందని, ఆహార భద్రతా చట్టాన్ని తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ అని గుర్తు చేశారు. ప్రజాపాలన ప్రజావాణిలో వచ్చిన దరఖాస్తులు పరిశీలిస్తున్నామని, లిస్టులో పేరు లేని వారు ప్రజావాణి, గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ప్రస్తుతం తొంభై లక్షల కార్డులు ఉండగా రెండు కోట్ల ఎనభై వేల మంది లబ్ధిదారులు ఉన్నారని చెప్పారు. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో అరవై వేల రేషన్ కార్డులు మాత్రమే ఇచ్చారని, కొత్త పాత ప్రక్రియ పూర్తయ్యాక నలభై లక్షల మంది రేషన్ కార్డుల ద్వారా లబ్ధి చేకూరుతుందని అంచనా వేస్తున్నామని వెల్లడించారు. రేషన్ కార్డుల ప్రక్రియ పూర్తి కాగానే ప్రతి వ్యక్తికి ఆరు కిలోల రేషన్ సన్నబియ్యాన్ని అందజేస్తున్నట్టు ప్రకటించారు. సన్నబియ్యాన్ని పంపిణీ ద్వారా పన్నెండు పదకొండు కోట్ల భారం సర్కార్పై పడుతుందని చెప్పారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.